రోజు బుద్ధారము R&B నుంచి NH road ఏదైతే భాగీరథిపేట ఆర్చ్ వరకు సుమారు 15 కోట్ల రూపాయలు ఈరోజు పంచాయరాజులో దీన్ని R&B రోడ్డుగా మార్చడం జరిగింది. పంచాయతీ R&B రోడ్డుకు 25 కోట్ల రూపాయలు రోడ్డుతో ఈరోజు 3 బ్రిడ్జీలు, రోడ్డు, డ్రైనేజ్ విలేజ్ ఉన్న కాడ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం ఫౌండేషన్ ఇక్కడ వేసాం. ఈ రోడ్డుతో పాటు ఇక్కడ కొడవటంచకు పోవటానికి కానీ, చల్లగరిగే జూకలు, జమ్మికుంట, ఇంకా పరకాల పోయటానికి కానీ ఈ రోడ్డు దగ్గర అవుతుంది. ఈ ములుగు జిల్లా వాళ్ళకు కూడా కేశాపూర్, నర్సాపూర్, బండారపల్లి వాసులకు కూడా షార్ట్ కట్ రోడ్ అవుతుంది. దీన్ని ఈరోజు నూతనంగా స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ప్రజలు కోరుకునేటువంటి ఆకాంక్ష దీన్ని రోడ్డును మనం తీసుకోవడం జరిగింది. టెండర్లు కూడా పిలిచారు, వర్క్ కూడా ప్రారంభిస్తున్నారు. దీన్ని ఒక సంవత్సరం లోపు రోడ్డు కూడా పూర్తి అయిపోతుంది. కనుక ఈరోజు మనము రోడ్లు వేసుకోవడం జరిగింది. అనేక సంక్షేమ పథకాలు కూడా మనం తీసుకొస్తున్నాం. గాంధీనగర్ గుట్ట మీద కూడా ఇంటిగ్రేటెడ్ 176 కోట్లతో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ బిల్డింగ్స్ అన్నీ కూడా కట్టిస్తున్నాం. 50 కోట్లు మంజూరైనాయి. 60 ఎకరాలు మనం ఇండస్ట్రియల్ పార్క్ ఇచ్చినాం. ఆడ 200 యూనిట్లు ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో మీరు వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారాలు పెంచండి. స్థానికంగా చదువుకునే పిల్లలకు ఉద్యోగావకాశాలు వస్తే నిరుద్యోగ సమస్య తీరుతుంది. ఇప్పుడు ఆ 50 కోట్లు కూడా డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, కాంపౌండ్ వాల్ కానీ, టెండర్లు కూడా మేము ఒక వారం రోజుల్లో పిలుస్తున్నాం. కేంద్రీయ విద్యాలయం కూడా గాంధీనగర్ గుట్ట మీద వేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు భూపాలపల్లి హాస్పిటల్ ఏదైతే ఉందో, సింగరేణి హాస్పిటల్ ఏదైతే ఉందో దానికి ఒక సిటీ స్కానింగ్ మిషన్ ఇప్పించాం. MRI కూడా కొనుగోలు చేసి ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టడం జరుగుతుంది. కనుక ఇలాంటి పథకాలు ప్రభుత్వం చెప్పిన మాట, గతంలో ప్రభుత్వం మిగులు రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసిన మేము చెప్పిన మాట 7వ తారీఖు ప్రమాణ స్వీకారం రోజునే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. 200 యూనిట్ల కరెంటును కూడా ఇచ్చాం. ఎవరైతే కరెంటు మాఫీ ఇంకా రాలేదో వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పథకం అమలు చేస్తున్నాం. 500 వంట గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. ఈ వారం 10 రోజులలో ఇందిరమ్మ ఇండ్లు కూడా 4.5 లక్షల ఇండ్లు పేదలకు ఇందిరమ్మ ఇండ్లు కూడా కట్టిస్తాం. అదే రకంగా రుణమాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో, మేము గతంలో 10 సంవత్సరాలు రుణమాఫీ చేస్తా అని దిగి 10 ఏళ్ళ దాకా గుంజుకొచ్చి ఒక్కసారి చేయలే. ఈరోజు 31,000 కోట్ల రుణమాఫీని ఈ ప్రభుత్వం చేసింది. ఇంకా కూడా వివిధ రకాల బ్యాంకులలో 4 బ్యాంకులలో అప్పులున్నా మేము 2 బ్యాంకులలో అప్పులు తీసుకున్నాం, మాకు ఇంకా రుణమాఫీ జరగలేదు, రేషన్ కార్డు లేకపోతే జరగలేదు, లేకపోతే నాకు 12/12/2018 యువతల ఎవరైతే రుణమాఫీ జరగలేదని చెప్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక యాప్ ఓపెన్ చేయడం జరిగింది. వ్యవసాయాధికారులకు జిల్లా వ్యవసాయాధికారి దృష్టికి తీసుకురండి, తీసుకొస్తే వెంటనే అవన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి రుణమాఫీ కూడా మొత్తం కూడా చేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇండివిజువల్గా ఈరోజు మనము కమ్యూనిటీ హాల్స్ కూడా నియోజకవర్గంలో అవసరం ఉన్న కాడికి మనం ఇస్తున్నాం, ఆయకట్టు రోడ్లు ఇస్తున్నాం. అదేవిధంగా మన 124 చెరువులు దిగినాయి. గత ప్రభుత్వంలో తెగితే 5 నెలలు వాళ్ళ సర్కార్లో ఉంటే 2 పంటలు పోయినా కూడా ఇసుక బస్తాలు వేసి సిమెంట్ కనీసం నీళ్ళు ఆపలే. నేను వచ్చిన తర్వాత 124 చెరువులు 28 కోట్లు తెచ్చి మొత్తం ఈ వానకాలము నీళ్ళాపి పంటలు వేసుకునే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. సుమారు ఒక 100 కోట్లతో పంచాయతీరాజ్ రోడ్ల నిర్మాణం చేపడుతున్నాం. అదేవిధంగా ఈరోజు రైతులు పోయేటువంటి ఆయకట్టు రోడ్లకు కూడా పశువులు దిగబడి రైతులు పంటలు తెచ్చుకోవడానికి ఇబ్బంది పడుతుంటే నియోజకవర్గంలో అనేకమైనటువంటి రోడ్లను కూడా ఆయకట్టు రోడ్లు మనము నిధులు తెచ్చి ఇస్తున్నాం. కనుక ఈ విషయాలన్నీ కూడా ప్రజలు ఈ ప్రభుత్వానికి సహకరించే విధంగా మీ యొక్క సహకారం ఇస్తే ఇంకా కూడా చేయటానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ప్రతిపక్షాలు గొంతెత్తి అరుస్తున్నాయి. 8 నెలలు అవుతుంది సర్కార్ వచ్చి, 4 నెలలు ఎన్నికల కోడ్ కింద వేంది పార్లమెంట్ ఎన్నికలు. 4 నెలల్లో ఈ పనులని మనం చేస్తున్నాం. ఎన్నికల కోడున్న రిలాక్సేషన్ తెప్పించి చెరువులు మరమ్మతులు చేయించాం. ఈరోజు మన యొక్క ప్రాంతం అంతా కూడా టూరిజం ప్లేస్తో ఉంది. బుగులోని వెంకటేశ్వర స్వామికి నేను మొన్న టూరిజం మినిస్టర్ని తీసుకొచ్చి ఈరోజు అక్కడ మెట్లు వెడల్పు చేసి దిగటానికి ఒక మెట్లు, ఎక్కటానికి ఒక మెట్లు కావాలని చెప్పాం. ఆ మెట్లను కూడా చేయించబోతున్నాం. పాండవుల గుట్ట అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు సెలెక్ట్ కావడం జరిగింది. దాన్ని కూడా టూరిజం నుంచి నిధులు అడుగుతున్నాం. మైలారం గుహలకు కూడా నిధులు ఇవ్వమని అంటున్నాం. అదేవిధంగా కోటగుళ్ళకు కూడా నిధులు ఇవ్వమంటున్నాం. గణపురం కాకతీయులు నిర్మించినటువంటి గణపురం చెరువు కూడా ఏదైతే ఆ కట్ట మీద సీసీ వేసి ఒక టూరిజం ప్లేస్గా చెరువులో ఒక బోట్ వేసి ఒక గెస్ట్ హౌజులు అతిథి గృహాలు పెట్టి మనం టూరిజం ప్లేస్గా ఈరోజు కొడవటంచకు వచ్చి ఈ ప్రాంతంలో ఆరాధ్య దైవమైన కోటంచ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. ఆలయానికి దారెంబడి పోతుంటే దానికి గర్భగుడి మొత్తము లోపడిపోయింది. దానికి కూడా 12 కోట్లు ముఖ్యమంత్రిని అడిగితే ఇచ్చారు. ఆ దారికి ఈరోజు భాగీరథిపేట ఆర్చ్ నుంచి కూడా కొడవటంచకు 40 కోట్ల రూపాయల నిధులు తెచ్చాం. ఇవన్నీ కూడా చెప్పుకుంటా పోతే ఇంకా గంట చెప్పినా ఒడవది. మేమన్నీ కూడా త్వరితగతిన 1 ఇయర్ పూర్తి కాగానే ఏం తెచ్చినాం, ఏం చేసినాం అనేది క్లియర్గా చెప్పడం జరుగుతుంది.